మాస్టారు, మాస్టారు,
అబ్బబ్బబ్బబ్బా, వస్తున్నాను ఉండవయ్యా. ఇల్లు పోస్ట్ ఆఫీసు ఒకటైపోవడంతో నా ప్రాణాలు పోతున్నాయి. ఒక టైం లేదు, పాడు లేదు.
ఏమండి, సాయంత్రం అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు, మర్చిపోతారేమోనని.
అయితే ఎందుకు మర్చిపోతాను? ఇది ముప్పై ఆరో సంబంధం. వాళ్ళందరికీ నచ్చంది వీళ్ళకి మాత్రం నచ్చుతుందా? మర్చిపోతానంట, మర్చిపోతాను. ఏంటయ్యా కంగారు? వస్తున్నాను కదా. ఏం కావాలి?
రెండు ఇంగ్లాండ్ కవర్లు, రెండు కార్డులునండి.
నాలుగున్నర ఇవ్వు.
ఇవ్వండి.
ఇదిగో. అరే గోపాలం, ఏంట్రా బయట నిలబడ్డావు? లోపల రారా.
ఏం లేదురా, నువ్వేదో దుమదుమలాడుతుంటే లోపలికెందుకని బయటే నిలబడ్డాను. అవును, ఎవరి మీద కేకలేస్తున్నావు?
ఇంకెవరి మీద? నా పీకి గుదిబండ్లా తయారైందిగా నా కూతురు, దాని మీద. ఇప్పటి వరకు దాదాపు నలభై సంబంధాలు చూశాను రా. వచ్చిన ప్రతి వాళ్ళు ముందు లడ్డూలు తిని బాగుందంటారు, తర్వాత పకోడీ తిని బాగుందంటారు, తర్వాత పిల్లల్ని చూస్తారు, వెళ్ళిన తర్వాత ఉత్తరం రాస్తామంటారు. అంతే, మళ్ళీ తుపాకీ దెబ్బ కూడా దొరకరు. కారణం ఏంటో చెప్పరు. అంతా నా కర్మ. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో. అసలు దీని జాతకంలోనే ఇది శనుందిరా. ఎవరినన్ను ఏ లాభం?
రే, ఏంట్రా ఆ మాటలు? అమ్మాయి బాధపడదు.
కొత్తగా బాధపడటానికి ఏముందిరా? తిట్టి తిట్టి నాకు పడి పడి దానికి అలవాటైపోయింది. నా సంగతి సరే, ఏంటి ఇలా వచ్చావు? ఉత్తరం, మనీ ఆర్డరు, అంతేగా. రేయ్, నేను మాట చెప్తాను, నువ్వేమనుకో కదా.
భలేవాడివే, చెప్పరా.
సంపాదించిందంతా తమ్ముళ్ళకే ఖర్చు పెట్టకుండా నీకంటూ కొంచెం వెనకేసుకోరా. నా గురించి నీకు తెలుసుగా. నా తమ్ముళ్ళందరినీ కష్టపడి చదివించి ప్రయోజకులు చేశాను. వాళ్ళు సంపాదించడం మొదలెట్టాక నా మొహం కూడా చూడటం మానేశారు. ఇవాళ నా కూతుర్ని కనీసం గుమాస్తాకిచ్చి పెళ్లి చేయలేని స్థితిలో ఉన్నాను. నా పరిస్థితి నీకు రాకూడదని చెప్తున్నాను.
నాకలాంటి పరిస్థితి రాదురా. నా తమ్ముళ్ళు రత్నాలు.
Let's go.
మీలో శేఖర్ ఎవరండి?
నేనే. ఏ?
మీకు మనీ ఆర్డర్ వచ్చింది, ఇక్కడ సంతకం పెట్టండి.
రే మధు.
అరే శంకరం బాబాయ్ మీరా? రే ఓ స్పెషల్ టీ బై రండి, కూర్చుని మాట్లాడుకుందాం.
అలాగే.
ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదురా, పట్టణం నుంచి పెద్దోళ్ళు ఎవరో వచ్చారు. మన ఊళ్ళో ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట. తోట బంగ్లాలో దిగారు.
సరే.
వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట, అందుకోసం వచ్చాను. అవును, అంతకుముందు నువ్వు మోటార్ ఫీల్డ్లో పనిచేసావు కదా, నీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా?
జీతం ఎంత ఇస్తారు బాబాయ్?
రెండు వేలు దాకా ఇస్తారు.
అయితే ఎవరో ఎందుకు, నేనే వస్తాను.
ఏంటి, నీకు డ్రైవింగ్ కూడా వచ్చా?
మనకు రాని పనంటే ఏముంది బాబాయ్, తీసుకోండి.
జనార్దన్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైట్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా, స్టేషన్ కారు పంపించడం మర్చిపోకు.
సార్, సార్ అలాగే సార్. శంకరం ఎవరో కొత్త డ్రైవర్ వస్తాడని చెప్పాడు, అతని కోసమే చూస్తున్నాను. ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను.
గుడ్. ఎవరో చూడు.
Okay sir.
Sir నమస్కారం సార్.
నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ?
అవునండి.
నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే, పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని. ఎందుకొచ్చావు?
నేను అందుకు రాలేదండి, మీకు డ్రైవర్ కావాలని శంకరం బాబాయ్ చెప్పారు, ఆ పని కోసం వచ్చాను.
ఓ I see. Licence ఉందా?
ఉందండి.
ఓకే, ఆ కార్ తీసుకుని స్టేషన్కి వెళ్ళు. నీ కూడా మా పిఏ వస్తాడు.
అలాగే సార్.
ఇంకో విషయం, నువ్వు ఎవరివి ఏమిటన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మాయికి తెలియకూడదు. అర్థమైందా?
అలాగే సార్.
వెళ్ళు. వీడు మాట మీద నిలబడతాడంటావా?
కోట్లిచ్చినా మాట తప్పని వంశమండి వాళ్ళది.
నానమ్మ, బియ్యం అక్కడలేవే, ఇక్కడ ఉన్నాయి.
ఆ మాత్రం నాకు తెలీదా? కింద పడ్డ బియ్యాన్ని ఏరుతున్నాలే. అవును, పొద్దెక్కింది, మీకు భోజనాలు వడ్డించేయమంటారా?
సుబ్బారావు గారి దారిలో కనిపించారు నానమ్మ, ఆయన్ని భోజనానికి పిలిచాను. ఆయన వచ్చాక అందరం కలిసి భోంచేస్తాం.
అలాగేలే.
అమ్మా.
రండి బాబు రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు? ఇది మీ సొంత ఇల్లు అనుకోండి. రండి బాబు రండి రండి.
అదేంటి నానమ్మా, అడుక్కున్నాం లోపల తీసుకొచ్చావు?
ఎవరు అడుక్కునేవాడు? ఆయన మన అతిథి. అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం. అతిథి దేవో భవ అన్నారు, ఎప్పుడు వినలేదా? నీకు ఇష్టం లేకపోతే చెప్పు, పంపించేస్తాను. అంతేగాని అడుక్కునేవాడు బిచ్చగాడని నువ్వేమో అవమానం చేయక్కర్లేదు. మీరు రండి రండి.
అమ్మా భిక్ష వేయండి అమ్మా.
చే వేదవ సచ్చినాడా, అమ్మా భిక్షమయ్యని ముందే అనుంటే అసలు నిన్ను లోపలికే తీసుకెళ్లేదాన్ని కాదు. అమ్మా అని అంతటితో కట్ చేశావు. పోవతలకి. మళ్ళీ చుట్టుపక్కల కనబడ్డావో కాళ్ళు చేతులు విరగొడతాను, జాగ్రత్త. రే ఎక్కడున్నావురా?
ఇక్కడ ఉన్నానమ్మా.
నేను బియ్యం ఎక్కడ ఆరబోసాను?
కిందాలు పోసారమ్మా.
నన్ను అక్కడ తీసుకెళ్ళు.
మరి భిక్ష ఎత్తారమ్మా?
ముందు తీసుకెళ్ళరా చెప్తాను.
రండమ్మా, రండి రండమ్మా. ఇదిగో అమ్మా బియ్యం ఇక్కడే ఉన్నాయి.
అబ్బో నాకు తెలుసులే.
అమ్మా బిచ్చమేయండి అమ్మా.
ఒరే ముందు నా కర్ర ఎక్కడుంది అందుకోరా ఇలా.
ఇదిగోండి అమ్మా.
ఏమడిగా?
బిచ్చమమ్మా.
భిక్షమా? భిక్షం కావాలా నీకు? భిక్షం భిక్షం. పొద్దున్నే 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 నా పరువు తీసావు కదరా, పరువు తీసావు కదా. భిక్షం అంట భిక్షం.
నానమ్మా
మళ్ళీ వచ్చాడు. ఇందాక అమ్మ అన్నాడు, ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు. గుర్తుపట్టలేను అనుకుంటున్నాడేమో. చెప్తాను వీడి పని. ఒరే ఇలా రారా,
ఏంటి నానమ్మా?
దగ్గరికి వచ్చావా?
ఆ అమ్మో ఏంటి నానమ్మా?
వేదవ సచ్చినాడా, దొంగ వెదవ, ఒక్కసారి నన్ను మోసం చేసిన చాలక గొంతు మార్చి నాన్నమ్మ అని పిలిచి మళ్ళీ మోసం చేస్తావా?
అమ్మో అయ్యో చంపేస్తుంది బాబోయ్! అసలు నన్ను ఎందుకు కొడుతున్నాడమ్మా? కొట్టద్దు! అయ్యో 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 అమ్మో అమ్మో!
ఏరా నేను గుర్తుపట్టలేదనుకున్నావా? మళ్ళీ ఇటు పక్క వచ్చావో కాళ్ళు విరగ్గొడతాను, జాగ్రత్త.
నానమ్మా, వాడెవడనుకుంటున్నావు? మన సొంటిగాడు.
నాకు తెలీదేంటి, వాడు చేసిన ఏదో పనికి కొట్టక ముద్దెట్టుకుంటారా?
లే గోపి, ఎందుకైనా మంచిది, నువ్వు ఇక్కడే ఉండు. ఆ సుబ్బారావు గారు వచ్చినా ఇదే సన్మానం చేయగలదు.
అలాగే అన్నయ్య.